ఆయన ఎవరు అని ఇక్కడ ప్రభుయేసు క్రీస్తుల వారు తనకు తానుగా చెప్పుకుంటున్నాడు. ఆయన ఎవరంట? మొదటివాడు, కడపటివాడు. మొదటివాడు కడపటివాడు అంటే ఉన్నవాడు ఆయనే, చివరి వరకు ఉండేవాడు కూడా ఆయనే. మొట్టమొదటిగా ఉన్నవాడు ఆయనే, చివరి వరకు ఉండేవాడు కూడా ఆయనే. అంటే అర్థం ఏంటిది? ఆయన దేవుడు అని అర్థం. ఎందుకని మరణించాడు? తనను తాను ఎందుకని మరణానికి అప్పజెప్పుకున్నాడు? ఆ దుష్ట కాలములో నుండి విడిపించాలని. అర్థమవుతుందా? దేని నుంచి విడిపించాలని? ప్రస్తుత కాలం ఉన్నటువంటి ఈ దుష్ట కాలంలో నుండి మనల్ని విడిపించాలనే ప్రభుయేసు క్రీస్తుల వారు మరణించాడు. తనను తాను అప్పచెప్పుకున్నాడు. దేనికి అప్పచెప్పుకున్నాడు? మరణించడం కొరకు అప్పచెప్పుకున్నాడు. ఆయన ఎవరైనా చంపగలరా? ఎవరు కూడా చంపలేరు. ఆయనకాయన అప్పచెప్పుకుంటే తప్ప ఆయన ఎవరు చంపలేరు. చంపే అధికారం ఎవరికీ లేదు. ఎందుకని? ఆయన దేవుడు. ఎందుకని? ఆయన మొదటివాడు, కడపటివాడు. కానీ చనిపోవడానికి తనను తాను అప్పజెప్పుకున్నవాడుగా యేసుక్రీస్తు ప్రభుల వారు కనబడుతున్నారు. ఎందుకని? మనల్ని దుష్టకాలంలో నుంచి విడిపించాలంటే. దుష్టకాలంలో నుంచి విడిపించడం అంటే లోకములో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. శరీరం ఆశలు, నేత్రపాశములు, జీవపు డంబంలో నుంచి విడిపించాలనే. దుష్టకాలము అంటే మనకిష్టం వచ్చినట్టు మనం బ్రతకడం, ఇష్టానుసారంగా మాట్లాడడం, ఇష్టానుసారంగా పాపం చేయడం, ఇవే జరుగుతూ ఉన్నాయి. వీటిలో నుంచి మనం విడిపించబడాలి. ప్రకటన గ్రంథము ఒకటో అధ్యాయము, ఇంకా కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం అక్కడ. ప్రకటన గ్రంథము ఒకటో అధ్యాయము పద్దెనిమిదవ వచనము. యోహాను రాసిన ప్రకటన గ్రంథము ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదువుదాము. నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. మరియు మరణం యొక్కయు పాతాళ లోకం యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవి. చాలు, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, మా ప్రభుయేసు క్రీస్తు నామంలో మీ పాసానికి వస్తున్నాను. ఎంతైనా నమ్మదగిన దేవుడవు, కృపా కనికరంగల దేవుడవు, దయాదాక్షిణ్య పూర్ణుడవు. ప్రభువా, మీ పాదసన్నిధికి వచ్చినాము. మిమ్మల్ని ఆరాధించాలని, మిమ్మల్ని ఘనపరచాలని, మిమ్మల్ని మహింపరచాలని, మిమ్మల్ని స్తుతించాలని వచ్చామయ్యా. మమ్మల్ని దర్శించుము. మీ వాక్యము చేత ఏదైనా మాతో నాతో మాట్లాడము. మేము ఆత్మతో సత్యముతో ఆరాధించినట్లు మాకు సహాయము చేయము. ఓ తండ్రి, నేనే తల్పుడను, అయోగ్యుడను, నిష్ప్రయోజకమైన దాసును ఒప్పుకుంటున్నాను. సిలువ చాటున మరుగుపరచుము, మీ నోటికి బూరగా వాడుకొనుము. నీ నామానికి మహిమ మాకు ఆశీర్వాదకరం జరిగించమని ప్రార్థన చేస్తూ మహిమా ఘనత ప్రభావాలు మీకు ఆరోపించుకుంటూ మా ప్రభుయేసు క్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి, ఆమేన్.
ఒకటో అధ్యాయము పద్దెనిమిది వచనం. నేను మొదటి వాడను, కడపటి వాడను. మాట ఏంటి? యేసుక్రీస్తు ప్రభుల వారు ఎవరు? మొదటివాడు, కడపటివాడు. ఇంతకుముందు ఏ వచనాన్ని మనం చూసామంటే ఆయన ముఖం ఎలా ఉంది? మహా తేజస్సుతో ప్రకాశించున్న సూర్యుని వలె ఉంది అని చూసాం. ఆయన ముఖము ఎలాగ మారిపోయిందో మనం చూసాం. ఆయన ముఖాన్ని ఏం చేశారు చెప్పండి? ఆయన ముఖానికి ఏం పెట్టారు? ముళ్ళ కిరీటం పెట్టారు. ఆయన తలకి ముళ్ళ కిరీటం పెట్టారు. ఇంకా ఏం చేశారు? ముసుగు వేసి ఆయన గుద్దినారు. తర్వాత ఇంకా ఏం చేశారు? గడ్డం పెరికి వేసినారు. ఇంకా ముఖం మీద ఉమ్మి వేసినారు. అవునా? ఇలాంటి గొప్ప శిక్షని మన ప్రభువైన యేసుక్రీస్తుల వారు భరించారు. ఆయన ఎవరు అని ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తుల వారు తనకు తానుగా చెప్పుకుంటున్నాడు. ఆయన ఎవరంట? మొదటివాడు, కడపటివాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఎవరు? మొదటివాడు, కడపటివాడు. మొదటివాడు కడపటివాడు అంటే ఉన్నవాడు ఆయనే, చివరి వరకు ఉండేవాడు కూడా ఆయనే. అవునా? మొట్టమొదటిగా ఉన్నవాడు ఆయనే, చివరి వరకు ఉండేవాడు కూడా ఆయనే. అంటే అర్థం ఏంటిది? ఆయన దేవుడు అని అర్థం. అవునా? ఇంకా క్లారిటీగా ఆ వాక్యాన్ని చూద్దామా మనము? మొదటివాడు ఉన్నవాడు అంటే దేవుడు అనడానికి క్లారిటీ చూద్దాం. యెషయా గ్రంథము నలభై నాలుగవ అధ్యాయం ఆరో వచనం చదవండి. యెషయా గ్రంథము నలభై నాలుగవ అధ్యాయం ఆరో వచనం.
ఇశ్రాయేలు రాజు యెహోవా, వారి విమోచకుడైన సైన్యములకు అధిపతియగు యెహోవా ఈలాగు సెలవిస్తున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇక్కడ ఏమని చెప్తున్నంటే, సైన్యములకు అధిపతి యగు యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు.
నేను
సైన్యములకు అధిపతి యగు యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు. ఏమని?
నేను మొదటి వాడను,
ఆ నేను మొదటి వాడను.
కడపటి వాడను.
అక్కడ ఏమని చెప్తున్నాడు యేసుక్రీస్తు ప్రభుల వారు? మృతుడనైతిని గాని ఇదిగో సజీవుడనై ఉన్నాను, నేను మొదటి వాడను, కడపటి వాడను. ఇక్కడ సైన్యములకు అధిపతి యగు యెహోవా ఏమని చెప్తున్నాడు? అవునా? Both are equal. సైన్యములకు అధిపతి యెహోవా, మన ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఇద్దరు ఒకటే, మొదటివారు కడపటివారు. ఈయన ఏమని చెప్పుకుంటున్నాడు ఇక్కడ? సైన్యములకు అధిపతి యెహోవా, నేను మొదటి వాడను, నేను కడపటి వాడను, నేను తప్ప ఏ దేవుడును లేడు.
నేను మొదటి వాడను, కడపటి వాడను. నేను తప్ప ఏ దేవుడును లేడు.
ప్రభువైన యేసుక్రీస్తుల వారు దేవుడై ఉన్నారు. అలాగే సైన్యములకు అధిపతి అయిన యెహోవా దేవుడై ఉన్నారు. దేవుడు ప్రభువైన యేసుక్రీస్తుల వారు దేవుడు అనడానికి నిదర్శనం ఇది. మొదటివాడు కడపటివాడు ఎవరైతే ఉంటారో వారు మాత్రమే దేవుడు.
మన ప్రభుయేసు క్రీస్తుల వారు ఎవరు చెప్పండి? దేవుడు. ఎందుకని? ఆయన మొదటివాడు కడపటివాడుగా కనబడుతున్నాడు. మొదటివాడు కడపటివాడు దేవుడుగా ఉంటాడు. ఇంకా మిగతా వాళ్ళు ఎవరు కూడా ఉండరు. ఇక్కడ సైన్యములకు అధిపతి యెహోవా ఏమని చెప్తున్నాడు? నేను మొదటివాడను కడపటివాడను, నేను దేవుడను అని చెప్తున్నాడు. మన ప్రభుయేసు క్రీస్తుల వారు మొదటివాడు కడపటివాడు, ఆయన దేవుడు అని చెప్తున్నాడు. ఓకేనా? ఇంకా చూద్దాం ఫిలిప్పి ఇంకొక వచనాన్ని కూడా చూద్దాము. ఆయన దేవుడు అనడానికి మనం చూస్తున్నాము. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఆరో వచనం చదవండి. ఫిలిప్పి ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఆరో వచనం.
ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి
చాలు. ఎవరంట యేసుక్రీస్తు ప్రభుల వారు? ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడు. ఏంటి దేవుని యొక్క స్వరూప లక్షణము?
దేవునితో
కడపటివాడు మొదటివాడు, మొదటివాడు కడపటివాడు. ఆయన లక్షణాన్ని కలిగిన వాడు ఎవరు? ఆయన స్వరూప లక్షణాన్ని కలిగిన వారు ఎవరు? యేసుక్రీస్తు ప్రభుల వారు. క్లారిటీ వచ్చి క్లారిటీకి రావాలి మనం కదా. ఇప్పుడు చదవమ్మా ఇక.
ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి
దేవునితో సమానముగా ఉండుట
దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు కానీ చాలు.
విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు కానీ
దేవునితో సమానముగా ఉండుట అంటే దేవునితో సమానమైన వాడు కాదా? సైన్యములకు అధిపతి యెహోవా ఏమని చెప్తున్నాడు? మొదటి వాడను కడపటి వాడను. యేసుక్రీస్తు ప్రభుల వారు ఏమని చెప్తున్నాడు? మొదటి వాడను కడపటి వాడను. అంటే ఏంటి? బోత్ are ఈక్వలా కాదా? ఇద్దరు సమానమే. కాబట్టి ప్రభ ఇక్కడ ఏమని రాయబడుతుంది? ఆయన దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోవాలి. అంటే బోత్ are equal, సమానమే. ప్రభుయేసు క్రీస్తుల వారు తండ్రి అయినటువంటి దేవుడు ఇద్దరు సమానమే. మన తండ్రి అయిన దేవుడు దేవుడుగా ఉన్నాడు, ప్రభుయేసు క్రీస్తుల వారు కూడా దేవుడుగా ఉన్నాడు అని చెప్పబడుతోంది. అర్థమైందా? ఇప్పుడు ఇప్పుడు మనం ఏ వాక్యాన్ని చూస్తున్నామంటే ఆయన మొదటివాడు కడపటివాడు. ప్రభుయేసు క్రీస్తుల వారు ఎవరు? మొదటివాడు కడపటివాడు. అంటే ఆయన ఎవరు? ఆయన దేవుడు. ఆ దేవుడు ఈ లోకానికి ఎందుకోసం వచ్చినాడు అని చెప్తున్నాడంటే, రండి ప్రకటన గ్రంథంలో ఏమని చెప్తున్నాడు? పద్దెనిమిదవ అధ్యాయం, మొదటివాడు మొదటివాడను కడపటివాడను జీవించువాడను మృతుడనైతిని, కానీ ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను అని చెప్ మృతుడనైతిని అని చెప్తున్నాడు, చనిపోయానని చెప్తున్నాడు. మరి మొదటివాడు కడపటివాడు ఎలా చనిపోతాడు? ఆయన ఈ లోకానికి వచ్చి చనిపోయాడు. మొదటివాడికి కడపటివాడికి మరణం అనేది ఉంటుందా? ఉండదు. కానీ ఆ మొదటివాడు కడపటివాడైన ప్రభుయేసు క్రీస్తుల వారు ఈ లోకానికి వచ్చి మృతుడయ్యాడు, చనిపోయాడు అని చెప్తున్నాడు. ఎందుకని ఇది చూడాలి మనం. అవునా? మొదటివాడు కడపటివాడు ఆయన దేవుడు, ఆయనకు మరణం అనేది ఉండదు. కానీ ఈ నేను మరణించాను అని చెప్తున్నాడు. ఎందుకని? ఎందుకని మనం చూస్తే ఆయన ఆరాధించవచ్చు. ఎందుకని? గలతీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము నాలుగో వచనం చదవండి.
మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారం
మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను
క్రీస్తు మనలను ప్రస్తుత దుష్టకాలములో నుండి
ప్రస్తుతపు దుష్టకాలములో నుండి విమోచింపవలనని మన పాపముల నిమిత్తము.
విమోచింపవలెనని మన పాపముల నిమిత్తం తన్ను తాను అప్పగించుకొనెను.
ఎందుకని మరణించాడు? తనను తాను ఎందుకని మరణానికి అప్పజెప్పుకున్నాడు? ఆ దుష్ట కాలములో నుండి విడిపించాలని. అర్థమవుతుందా? దేని నుంచి విడిపించాలని? ప్రస్తుత కాలం ఉన్నటువంటి ఈ దుష్ట కాలంలో నుండి మనల్ని విడిపించాలనే ప్రభుయేసు క్రీస్తుల వారు మరణించాడు. తనను తాను అప్పచెప్పుకున్నాడు. దేనికి అప్పచెప్పుకున్నాడు? మరణించడం కొరకు అప్పచెప్పుకున్నాడు. ఆయన ఎవరైనా చంపగలరా? ఎవరు కూడా చంపలేరు. ఆయనకాయన అప్పచెప్పుకుంటే తప్ప ఆయన ఎవరు చంపలేరు. చంపే అధికారం ఎవరికీ లేదు. ఎందుకని? ఆయన దేవుడు. ఎందుకని? ఆయన మొదటివాడు, కడపటివాడు. కానీ చనిపోవడానికి తనను తాను అప్పజెప్పుకున్నవాడుగా యేసుక్రీస్తు ప్రభుల వారు కనబడుతున్నారు. ఎందుకని? మనల్ని దుష్టకాలంలో నుంచి విడిపించాలంటే. దుష్టకాలంలో నుంచి విడిపించడం అంటే యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదహారవ వచనం చదవండి. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదహారవ వచనం.
లోకములో ఉన్నంతయు అనగా శరీర శరీరాశయు, నేత్రాశయు,
లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే.
తండ్రి అవి లోకము.
లోకమును దాని ఆశయు గతించిపోను గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. మనం ఏం చూస్తున్నాము? మన ప్రభుయేసు క్రీస్తుల వారు ఆయన మృతి పొందాడు. ఎందుకని మృతి పొందాడు? ఈ దుష్ట కాలంలో నుంచి విడిపించడం కొరకు ఆయన మృతి పొందాడు. దుష్టకాలం అంటే ఏంటిది? ఈ దుష్ట యుగం అంటే ఏంటిది అంటే లోకములో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. శరీరం ఆశలు, నేత్రపాశములు, జీవపు డంబంలో నుంచి విడిపించాలనే. దుష్టకాలము అంటే మనకిష్టం వచ్చినట్టు మనం బ్రతకడం, ఇష్టానుసారంగా మాట్లాడడం, ఇష్టానుసారంగా పాపము చేయడం, ఇవే జరుగుతూ ఉన్నాయి. వీటిలో నుంచి మనం విడిపించబడాలి. అర్థమవుతుందా? దుష్టకాలం అంటే ఏంటంటే పాపము చేస్తూ మన ఇష్టం వచ్చినట్టు బ్రతకడమే. శరీరం యొక్క కోరికలు నెరవేర్చుకోవడము, కళ్ళ యొక్క కోరికలు నెరవేర్చుకోవడము, మనస్సు యొక్క కోరికలు నెరవేర్చుకుంటూ మనకి ఇష్టం వచ్చినట్టు బ్రతికేటటువంటి ఈ యుగములో, ఈ కాలములో ఉన్నాము. కాబట్టి అందరం అలా బ్రతుకుతున్నామా లేదా? క్రీస్తును అంగీకరించక ముందు ఏ సినిమా పడితే ఆ సినిమా చూసాం, అది ఏదన్నా కానీ. అట్లాగే ఏది తినాలనిపిస్తే అది తిన్నాం, ఏది చేయాలనిపిస్తే అది చేసినాం, ఎవరిని తిట్టాలనిపిస్తే వాడిని తిట్టాం, ఎవరిని కొట్టాలనిపిస్తే వాడిని కొట్టాం. ఎందుకని? ఈ లోక స్వభావం అలాంటిది, ఇప్పుడున్నటువంటి పరిస్థితులు అలాంటివి. అలాంటిగా అలాంటి వారిగానే మనం ఉన్నాం. దాన్ని ఏమంటుందంటే పాపము అంటుంది.
మన ఇష్టం వచ్చినట్టుగా బ్రతకడం, మనం ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించడం, శరీరం యొక్క నేత్రాశ, జీవపుడంబము కలిగి ఉండడమే ఈ లోకం యొక్క స్వభావము. దీన్నంతటిని ఏమంటారు? పాపము అంటారు. ఈ పాపానికి రావాల్సినటువంటి శిక్ష ఏంటి? నరకములో పాలు పొందడమే, అగ్ని గంధకాలతో మండే గుండంలో పాలు పొందడమే. కాబట్టి ఈ స్వభావంలో నుంచి మనం విడిపించబడాలి, పాపంలో నుంచి విడిపించబడాలి. ఈ స్వభావంలో నుంచి మనం విడిపించబడాలి అంటే యేసుక్రీస్తు ప్రభులవారు మృతుడయ్యాడు. అర్థమైందా? ఎందుకు చనిపోవాల్సి వచ్చింది యేసుక్రీస్తు ప్రభుల వారు? ఈ దుష్ట కాలములో నుంచి విడిపించడం కొరకు ప్రభువైన యేసుక్రీస్తుల వారు మన కొరకు చనిపోయారు. దుష్టకాలం అంటే మన ఇష్టం వచ్చినట్టుగా మనం బ్రతికే స్వభావము కలిగినటువంటి ఈ లోకంలో, ఈ కాలంలో మనమున్నాం. దీనిలో నుంచి విడిపించడం కొరకే ప్రభువైన యేసుక్రీస్తుల వారు మృతుడయ్యాడు. ఆయన ఎలాగ తగ్గించుకొని మృతుడయ్యాడో చూద్దామా? ఇప్పుడు రండి మళ్ళా ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆరో వచనము. రెండవ అధ్యాయము ఆరో వచనము.
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై దేవునితో సమానముగా ఉండుట
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
మనుష్యుల పోలికగా దాసుని స్వరూపము తన్ను తానే రిక్తునిగా మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా
మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను.
మరణము పొందినంతగా అనగా సిలువ మరణము విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను.
ఆయన మనుష్యుని పోలికగా పుట్టినాడు, దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు, తనను తాను రిక్తునిగా చేసుకున్నాడు, మరణము పొందినంతగా విధేయత చూపిన వాడిగా ఉన్నాడు. తనను తాను యేసుక్రీస్తు ప్రభుల వారు అప్పచెప్పుకున్నాడు. అవునా? గలతీయులకు రాసిన పత్రిక ఒకటి నాలుగులో ఏమని చెప్తుంది? తనను తాను అప్పచెప్పుకున్నాడు. మన పాపములో నుంచి విడిపించాలని, ఈ దుష్టకాలములో నుంచి విడిపించాలని ప్రభువైన యేసుక్రీస్తు వారు తనను తాను అప్పచెప్పుకున్నాడు. దేనికోసం అప్పచెప్పుకున్నాడు? ఇక మరణించుట కొరకు అప్పచెప్పుకున్నాడు. నేనైతే అనుకుంటాను ఒకేసారి తల నరికేస్తే బాధ ఏముండదు. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారిని అలా కొట్టారా? ఎలా కొట్టారు? రండి, మత్తయి సువార్త. యేసుక్రీస్తు ప్రభుల వారిని ఎలా కొట్టారు? ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఆరో వచనం నుంచి. మత్తయి సువార్త ఇరవై ఏడు ఇరవై ఆరు. అప్పుడు అతడు వారు కోరినట్టు బరబ్బాను వారికి విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయ అప్పగించెను. అప్పుడు అధిపతి యొక్క సైనికులు యేసును అధికార మందిరంలోనికి తీసుకుని పోయి ఆయన యొద్ద సైనికులందరినీ సమకూర్చిరి. వారు ఆయన వస్త్రములు తీసివేసి ఆయనకు ఎర్రని అంగి తొడిగించి ముండ్ల కిరీటమును అల్లి ఆయన తలకు పెట్టి ఒక రెల్లు ఆయన కుడి చేతిలో నుంచి ఆయన ఎదుట మోకాళ్ళుని యూదుల రాజా నీకు శుభమని ఆయన అపహసించి ఆయన మీద ఉమ్మి వేసి ఆ రెల్లును తీసుకొని దానితో ఆయన తల మీద కొట్టిరి. ఆయన అపహసించిన తర్వాత ఆయన మీద ఆయన మీదనున్న ఆ అంగిని తీసివేసి ఆయన వస్త్రములు ఆయనకు తొడిగించి సిలువ వేయుటకు ఆయన తీసుకొని పోయిరి. ఎలాగ అప్పు చెప్తున్నాడు? ఎలాగ తను తను అప్పు చెప్తున్నాడు చెప్పండి? నీ కొరకు నా కొరకు కొరడాలతో కొట్టడానికి అప్పచెప్పుకున్నాడు. నీ కొరకు నా కొరకు మొహం మీద ఉమ్మి వేయించడానికి అప్పచెప్పుకున్నాడు. నీ కొరకు నా కొరకు వీపును దున్నించ దున్నబడడానికి ఆయన అప్పచెప్పుకున్నాడు. నీ కొరకు నా కొరకు ఆయన అపహసించబడడానికి అప్పచెప్పుకున్నాడు. అప్పచెప్పుకున్నాడా లేదా? ఆయన్ని అలాగా భయంకరంగా యేసుక్రీస్తు ప్రభుల వారిని హింసించినారు. హింసించి సిలువను ప్రభుయేసుక్రీస్తుల వారు మోసుకుంటూ వెళ్ళినారు. ఆ సిలువ ఎవరిది? ఆ సిలువ ఎవరిది? నీదే. నీ పాపానికి నా పాపానికి రావలసిన శిక్షకు సంబంధించిన సిలువ. ఆ సిలువను ప్రభుయేసుక్రీస్తుల వారు నీ కొరకు నా కొరకు మోసినాడు. అది ఎంత భారమైందో, ఎన్నిసార్లు యేసుక్రీస్తు ప్రభుల వారు కింద పడ్డాడో, దానిపై దాన్ని దాన్ని మోసుకుంటూ వెళ్ళేటప్పుడు ఎన్నిసార్లు పడ్డాడో. కానీ సిలువను వదిలిపెట్టాడా? వదిలిపెట్టలేదు. ఎందుకంటే ఆ సిలువ భారాన్ని నీ కొరకు మోసినాడు. ఆ శిక్ష అంతటిని నీ కొరకు భరించినాడు. ఆ సిలువలో యేసుక్రీస్తు ప్రభుల వారు కాళ్ళను చేతులను కూడా మేకులు కొట్టడానికి అప్పజెప్పుకున్నాడు. అప్పజెప్పుకున్నాడా లేదా? దాచిపెట్టుకున్నాడా? ఆ సిలువకి ఆయన కాళ్ళకు చేతులు మేకులు కొట్టబడ్డాయి. ఆయన అరికాల మొదలుకొని నడినెత్తి నుంచి రక్తమంతా దారలై ప్రవహించడానికి తనను తాను అప్పజెప్పుకున్నాడు. పూర్తిగా తనను తాను అప్పజెప్పుకున్నాడు. మరణించుటకు తనను తాను అప్పజెప్పుకున్నాడు. సిలువ వేయుటకు తనను తాను అప్పజెప్పుకున్నాడు. ముళ్ళ కిరీటాన్ని ధరించుటకు తన తనను తాను అప్పజెప్పుకున్నాడు. ఆయన చివరి రక్తపు బొట్టు వరకు ఆ సిలువలో కార్చి ఆయన చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచినాడు. యేసుక్రీస్తు ప్రభులవారు ఎందుకు మరణించినాడు? ఇదిగో మృతుడనైతిని గాని యుగ యుగములు సజీవుడనై ఉన్నానని చెప్పాడు. ఎందుకు మృతుడయ్యాడైనా? నీ నిన్ను నన్ను దుష్ట కాలములో నుంచి విడిపించడం కొరకు. ఈరోజు ప్రశ్న ఏంటంటే, ఈ దుష్ట కాలములో నుంచి విడిపించబడ్డావా? శరీరం యొక్క ఆశలో నుంచి, నేత్రాశ, జీవపుడంబలో నుంచి విడిపించబడడానికే, ఆ పాపములో నుంచి విడిపించబడడానికే, ఆ నరకములో నుంచి విడిపించబడి పరలోకంలో నిత్యత్వంలో ఉండడం కొరకే ఆయన తనను తాను అప్పచెప్పుకున్నాడు. దుష్టకాలంలో నుంచి విడిపించడం కొరకే యేసుక్రీస్తు ప్రభుల వారు తనను తాను అప్పచెప్పుకున్నాడు. మరి ఈ సత్యం నీకు తెలిసిందా? ఈ సత్యం తెలియకపోతే ఇప్పుడన్నా యేసుక్రీస్తు ప్రభువా, నేను నిజంగా పాపిని, మీ రక్తం చేత నా పాపాలన్నీ కడుగు, నన్ను నీ బిడ్డగా చేయి, ఈ దుష్ట కాలములో నుండి నన్ను విడిపించు, శరీరం యొక్క నేత్రాశ, జీవపు డంబము ఇవన్నిటిలో నుంచి నన్ను విడిపించు, పరలోకంలో నిత్యత్వంలో సదాకాలం నీతో పాటు ఉండే ధన్యతను నాకు దయచేయి అని ఈ రోజు నువ్వు ప్రార్థన చేసినా ఏం జరుగుతుంది? నరకములో నుంచి తప్పించబడి జీవంలోనికి దాటుతావు, పరలోకంలో నిత్యత్వంలో సదాకాలం ఉంటావు. ఎవరు ఈ మాటలన్నీ చెప్పేది? ప్రభువైన యేసుక్రీస్తుల వారు. ఆయన ఎవరు? ఆయన ఏమని రాయబడింది? ఆయనకు తను తాను ఏమని చెప్పుకుంటున్నాడు? మొదటివాడను కడపటివాడు చెప్తున్నాడు. ఈరోజు మొదటివాడు కడపటివాడైన యేసుక్రీస్తు ప్రభుల వారు నీతో చెప్పే మాట ఏంటంటే, నిన్ను దుష్టకాలములో నుంచి విడిపించడం కొరకు నేను మరణించాను. నీకు రావలసిన శిక్ష అంతా శిలువలో భరించి నా రక్తమంతా కార్చి నేను మరణించాను. తిరిగి లేచి చెప్తున్నాను, నా కుమారుడా, నా కుమార్తె, నువ్వు పరలోకంలో ఉండాలనుకుంటే నా దగ్గరికి రా. నేనే మార్గాన్ని, నేనే సత్యాన్ని, నేనే జీవాన్ని, నా ద్వారానే తప్ప తండ్రి యొద్దకి ఎవడూ రాడు అని ప్రభువైన యేసుక్రీస్తుల వారు చెప్తున్నారు. ఈరోజు నిజంగా ఈ దుష్టకాలంలోంచి నువ్వు విడిపించబడితే, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబంలో నుంచి నువ్వు విడిపించబడితే, నీ ఇష్టానుసారంగా నువ్వు నివసించకుండా దేవుని చిత్తానుసారంగా నివసిస్తున్నావు అంటే అది దేవుని కృప, దేవుని దయ. కాబట్టి ఈరోజు మనం ఆయన్ని ఆరాధించాలా వద్దా? నిజంగా నువ్వు విడిపించబడితే, శరీరాశ, నేత్రాశ, జీవపుడంబులో నుంచి విడిపించబడి, ఈ దుష్ట లోకంలో నుంచి విడిపించబడి, పాపము నుంచి తప్పించబడి, నరకములో నుంచి తప్పించబడి, జీవంలోనికి దాటించబడింది వాస్తవం అయితే ఆయన ఆరాధన చేయి. అలాగ కాకుండా ఆరాధన చేస్తే అబద్ధం చెప్పినట్టేనా? కాబట్టి అలా చేయొద్దు. ఒకవేళ నువ్వు ఈరోజు ఆరాధన చేయాలంటే ఏం చేయాలి? నమ్మితే చాలు. ఈరోజు యేసయ్యా, నేను నిజంగా పాపినయ్యా, మీ రక్తం చేత నా పాపాలన్నీ కడుగు, నన్ను నీ బిడ్డగా చెయ్యి అని అంటే చాలు. ఈరోజు నిన్ను నన్ను కూడా ఆయన ఆ దుష్టకాలములో నుంచి తప్పిస్తాడు. ఎవరైతే ఇలాగ ప్రార్థన చేస్తారో వాళ్ళని ఆ దుష్టకాలములో నుంచి, శరీరం శరీరాశ, నేత్రాశ, జీవపుడములో నుంచి దేవుడు తప్పించి పరలోకంలో ఉండే ధన్యతను దయచేస్తాడు. ఈరోజు నువ్వు అలాగన్నావా? అనకపోతే ఈరోజే అందాం. కొద్దిసేపు మనము ప్రార్థన చేద్దాము. ప్రార్థన చేసి ఆరాధనలో ప్రవేశిస్తాం.